ప్రహ్లాదుడు మంచివాడు ఎందుకు పుట్టాడు? ఆ తల్లి 9 మాసాలు కనేటప్పుడు నారద మునీంద్రుడి ఆశ్రమంలో ఉంది కాబట్టి. అంటే ఎటువంటి వాళ్ళు తండ్రి అయి ఉన్నా కూడా ఆ జీన్స్ని ఇన్స్టెంట్గా రివైవ్ చేసే కేపబిలిటీ గర్భానికి ఉంది. అంతటి శక్తివంతురాలు స్త్రీ. దయచేసి అంజిలమ్మ గారికి పుట్టినటువంటి సత్సంతానం మీకు కలగాలంటే, ఏదో ఒక రోజు వాళ్ళ పిల్లలు ఇలా జ్ఞాపకం చేసుకుంటున్నట్టు మిమ్మల్ని వాళ్ళు జ్ఞాపకం చేసుకోవాలంటే, తల్లిదండ్రులకు పెద్దగా తెలియదండి. చిన్న వయసు వాళ్ళు ఉంటారు, వాళ్ళు అమ్మమ్మలు నానమ్మలు టీవీలు కొన్ని రోజులకు కనెక్షన్స్ తీసేసి ఇళ్లల్లో నుంచి తాతగారులు ఆ కోడళ్ళనో కూతుళ్ళనో పక్కన కూర్చోబెట్టుకొని ఆ 9 నెలలు గొడవలు కొట్లాటలు పక్కన పెట్టేసి టెంపరీగా వాళ్ళకి ఒక చక్కటి కాలం వాళ్ళు స్పెండ్ చేసేటట్టు మీరు మార్గదర్శకం.